గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ మయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో రాత్రి నిద్రించే ముందు గోరువెచ్చ నీటిని తీసుకోవాలి ఇది మన ఆయుర్వేదంలో చెప్పబడింది ఇది ఒక ప్రాచీన వైద్య విధానము ఈ రెమెడీని పాటిస్తే చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చట మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టీ వేణుగోపాలరావు గారు ఫ్రమ్ ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్ చిక్కడపల్లి డాక్టర్ గారు నమస్తే ధన్వంతరి డాక్టర్ గారు జనరల్గానే చెప్తూ ఉంటారు ఆయుర్వేదంలో చెప్పిన చిట్కాలన్నీ కూడా సో రూట్ కాజ్ ఏంటి దాన్ని ట్రీట్ చేస్తుంది సో దానివల్ల మిగతా వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ కూడా తగ్గిస్తూ ఉంటుంది అయితే రాత్రిపూట గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలని ఈ ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడింది ఇది ఒక ప్రాచీనమైన ఒక రెమెడీ అసలు ఏంటి డాక్టర్ గారు ఇప్పుడు మీరు అడిగిన ఈ విధానాన్ని ఆయుర్వేద పరిభాషలో లేకపోతే ఆయుర్వేద వైద్య విధానంలో నిశి ఉష్ణోదక పానం అని చెప్పారనమాట నిషి ఉష్ణోదక పానం నిషి అంటే రాత్రి ఉష్ణోదకం అంటే వేడి నీళ్ళు పానం అంటే తాగడం సింపుల్ రాత్రిపూట వేడి నీళ్ళు లేకపోతే గోరువెచ్చ నీళ్లు తాగడం నిషి ఉష్ణోదక పానం అని మనకు చాలా ఆయుర్వేద గ్రంథాలలో ముఖ్యంగా భైషజ్య రత్నావళి యోగరత్నాకరము బసవరాజీయము ఇలాంటి గ్రంథాలలో మనకి దీని గురించి బాగా చెప్పారనమాట అయితే ఈ నిశి ఉష్ణోదక పానం అంటే ఏంది ఎలా తాగాలి ఎవరు తాగాలి ఎంతకాలం తాగాలి ఇవన్నీ ప్రశ్నలు సో దాదాపుగా నేను నా దగ్గరికి వచ్చే ఎక్కువ మంది పేషెంట్స్కి సజెస్ట్ చేసేది అంటే నూటికి డెబ్బై శాతం మందికి అంటే వాళ్ళ అవసరం ఇది తాగాల్సిన అవసరం వాళ్ళకి ఇది నేను సజెస్ట్ చేస్తాను దాదాపు పదిహేను ఏళ్ల నుంచి నేను ఇది సజెస్ట్ చేసుకుంటూ వస్తున్నాను అద్భుతమైన ఫలితాలు ఉంటాయమ్మా చాలా సింపుల్ రెమెడీ సింపుల్ చిట్కా మన చిట్కా అంటే మనము ఏదో మనము దీన్ని చిన్న చూపు చూడొద్దు దాంట్లో ఎంతో సైంటిఫిక్ రీజన్ ఉంటుందన్నమాట నేను చెప్తాను దీన్ని ఎలా చేసుకోవాలి ఉష్ణోదక ఉష్ణోదకపానం అంటే ముఖ్యంగా ముందు ఉష్ణోదకం అంటే వేడి నీళ్ళు దాన్ని ఎలా తయారు చేయాలి ఎట్లా చేసుకోవాలి అంటే మామూలుగా ప్రిపరేషన్ కూడా చాలా వే వేరుగా ఉంటుంది ఏదో నీళ్ళు గోరెచ్చ పొయ్యి మీద పెట్టి గిన్నెలో వేడి నీళ్ళు వేసుకొని తాగడం కాదు దానికి ఒక పద్ధతి ఉంటుంది అన్నమాట సో ఆ పద్ధతి ఎందుకు చెప్పారని కూడా దానికి రీజన్ చెప్తాను ముందుగా ఎలా చేసుకోవాలంటే మామూలుగా మనం తాగే నీళ్ళు చాలామందికి అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళకి ఆరు నీళ్లు మాత్రమే దొరుకుతాయి లేదు కొంతమందికి మున్సిపల్ ట్యాప్ నీళ్ళు దొరుకుతాయి కొంతమందికి బావి నీళ్ళు దొరుకుతాయి కూడా మినరల్ వాటర్ కూడా దొరుకుతాయి కాబట్టి కాకపోతే ఏంటంటే వీలైనంత వరకు మినరల్ వాటర్ అవాయిడ్ చేయండి ఆర్ఓ వాటర్ కూడా అవాయిడ్ చేయండి వీలైతే దీని కొరకు ఏం చేయాలంటే ఒక గ్లాసు నీళ్ళు లేకపోతే రెండు గ్లాసుల నీళ్లు తీసుకోండి ఇప్పుడు నేను చెప్పిన నీళ్ళని తీసుకొని ఆ రెండు గ్లాసుల నీళ్లు మరగబెట్టాలన్న ఎంతవరకు మరగబెట్టాలంటే రెండు గ్లాసుల నీళ్లు అర గ్లాస్ అయ్యే వరకు మరగపెట్టాలి లేకపోతే నాలుగు కప్పుల నీళ్ళు ఒక కప్పు అయ్యే వరకు మరగబెట్టాలన్నమాట ఇప్పుడు తీసుకోవాల్సింది ట్యాప్ వాటర్ ట్యాప్ వాటర్ అయితే చాలా మంచిది ఎందుకంటే ట్యాప్ వాటర్ మనకి కృష్ణా వాటర్ కానీ మంజీరా వాటర్ కానీ మనకి నదుల నీళ్ళు దాదాపుగా మనకి మున్సిపల్ వాటర్ తీసుకోవాలి మంచిది అనమాట బావి నీళ్ళైనా మంచిది దీన్ని చతుర్భాగ అవశేష ఉష్ణోదకము అంటారు అంటే ఒకటి ఒక భాగాన్ని నాలుగు భాగాలు అయ్యే వరకు మరగబెట్టిన నీళ్ళు అనమాట లేదు మాకు ఇంకా కొంచెం తొందరగా కావాలి మాకు అంత టైం లేదంటే అర్ధ భాగా అవశేషం అంటే రెండు కప్పుల నీళ్ళు ఒక కప్పు అయ్యే వరకు లేకపోతే ఒక గ్లాస్ నీళ్ళు అర గ్లాస్ అయ్యే వరకు అర్ధ భాగా అవశేషం ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కావాలంటే ఎనిమిదవ వంతు అంటే రెండు కప్పుల నీళ్లు పావు కప్పు అయ్యే వరకు అలా కూడా లేదు అంటే అర్ధ భాగంగా కానీ చతుర్భాగంగా అంటే వన్ బై ఫోర్త్ రెడ్యూస్ కానీ లేకపోతే హాఫ్ రెడ్యూస్ నీళ్లు కానీ మనం చేసుకోవచ్చు అనమాట సో మరగబెట్టి సన్నటి మంట మీద మరగబెట్టేసింది కొంచెం టైం పడుతుంది కొంచెం టైం పట్టినా ఓపికగా చేసుకోండి చేసుకొని దీన్ని ఏం వడపోయాల్సిన అవసరం లేదు దాన్ని డైరెక్ట్గా మనము తాగగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు మీరు టీ లాగా తాగేసేయండి తాగగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు దీన్ని తాగాలన్నమాట సార్ మరి ఇది ఎప్పుడు తాగాలి అంటే దీనికి ఒక పద్ధతి కూడా ఉంది తయారు చేసుకునే పద్ధతి ప్లస్ తాగ తాగే విధానం ఎప్పుడు అంటే రాత్రిపూట భోజనం చేసిన తర్వాత రెండు గంటల గ్యాప్ ఇచ్చి తాగాలన్నమాట ఎందుకు అంటే మనకి జీర్ణ మనకు తీసుకున్న ఆహారము పూర్తిగా జీర్ణమయ్యి మనకి పొట్టలోకి వచ్చినప్పుడు ఇది తీసుకోవాలి సో అందుకని ఏంటంటే మనకి జీ మనకి ఈ ఫుడ్తో కలవడం జరగదు మామూలు ఉదాహరణకి మీరు ఏడు గంటలకి లేకపోతే ఎనిమిది గంటలకు మీరు రాత్రి డిన్నర్ చేస్తారనుకోండి పదింటికి తీసుకోండి లేకపోతే కొంచెం ఎర్లీగానే తీసుకోవాల్సిన మీరు మీకు అనిపిస్తే ఏడు గంటలకు మీరు భోజనం చేసేసి తొమ్మిది గంటల వరకు తీసుకోండి తీసుకొని మీరు ఒక పది నిమిషాల తర్వాత వాడుకోండి లేకపోతే అర్ధ గంటల తర్వాత వాడుకోండి మీ ఇష్టం కానీ తిన్న తర్వాత మాత్రం అంటే రాత్రి డిన్నర్ తర్వాత మాత్రం ఒక రెండు గంటల గ్యాప్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి ఓకే ఓకే ఇది తీసుకునే టైము తీసుకునే మనం తయారు చేసుకునే పద్ధతి రెండవది సార్ మరి దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటి అందరికీ మనకి డౌట్ కదా మీరు తీసుకోమన్నారు మేము తీసుకుంటాం కానీ దీనివల్ల ఏం సార్ మాకు ఏం బెనిఫిట్ ఎందుకు తీసుకోవాలి సార్ మాకేం పని లేదా అని అడుగుతారు కదా చెప్తాను దీనికి ఏంటంటే మొట్టమొదటి ఉపయోగం ఇది నేను ఒక ఆయుర్వేద దీనికి సంబంధించిన ఒక శ్లోకాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట నా ఉంది అది దీన్ని ఏమని చెప్పారంటే నిశి ఉష్ణోదక పానం శ్లేష్మ ఆమ మేధోగ్నం వస్తిశోధన దీపనం శ్వాసకాశ జ్వరహరం పీతం ఉష్ణోదకం నిశి దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఆమదోషము తర్వాత శ్లేష్మ దోషము తర్వాత మేధోగ్నం మేధస్సు అంటే ఫ్యాట్ ఎవరైతే ఇంతకుముందు నేను ఒక కొన్ని ఒబేసిటీకి వాడే మందులకు అనుగుణంగా అవి వాడుతూ కూడా రాత్రిపూట ఈ ఇప్పుడు నేను చెప్పిన విధానంలో వేడి నీళ్ళు కనుక తాగితే మనకి ఫ్యాట్ కూడా తగ్గుతుంది ఖర్చులేని వైద్యం అన్నమాట కొంతమందికి ఏ మందు వాడడం సార్ ఎక్సర్సైజ్ చేయం డైట్ చేయం ఏదైనా టిప్ చెప్పండి అంటే ఇది చెప్తాను నేను ఇంకొకటి ఏంటంటే శ్వాసకాస పీ పీనసం అంటే మనకి అలర్జీకి రైన్ కొంతమంది లేవగానే తుమ్ములు దగ్గు ముక్కు కారడము కళ్ళు ఎర్రబడి తర్వాత అంత ఛాతులు అంత శ్లేషం వీళ్ళందరికీ కూడా ఉపయోగం అనమాట రెగ్యులర్గా తాగండి మీకు తీసుకునే మందులకు అడిషనల్గా ఇది కనుక మీరు చేస్తూ ఉంటే మీకు మందులు అద్భుతంగా పనిచేస్తాయి మందులు ఎక్కువ కాలం వాడాల్సిన అవసరం లేకుండా తక్కువ కాలంలో వాటి రిజల్ట్స్ కనపడతాయి అనమాట తర్వాత ఇంకొకటి కాన్స్టిపేషన్ ఉదయం లేవగానే చక్కగా మోషన్ అవుతుంది ఫ్రీగా మోషన్ అవుతుంది తర్వాత డే అంతా కూడా ఎనర్జెటిక్గా అనమాట ఎందుకంటే దీనికి ఆమ హరం అని చెప్పారు ఆమం అంటే టాక్సిన్స్ అవి బయోటాక్సిన్స్ ఫుడ్ వల్ల వచ్చేవి మెటాబాలిక్ యాక్టివిటీలో వచ్చే టాక్సిన్స్ లేకపోతే రకరకాల టాక్సిన్స్ని మనమే ఆమదోషం కింద చెప్పు ఆమదోషం అది పెద్ద టాపిక్ అది సో ఆమదోషం ఉన్నప్పుడు శరీరంలో అంత బరువు నీరసము లేకపోతే ఎప్పుడు చిన్న పని చేసిన తొందరగాలిసిపోవడము లెతర్జీగా ఉండడము దేని మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడము కొంచెం పని చేసిన కూర్చోవాలనిపించడం కూర్చున్న తర్వాత పడుకోవాలనిపించడం పడుకున్న తర్వాత పూర్తిగా నిద్రలోకి జారిపోవాలనిపించడము తర్వాత చిరాకు చిన్నదానికి చిరాకు ఏదైనా కొద్దిగా సౌండ్ విన్నా కానీ ఆయాసంలాగా రావడం దడలాగా రావడం కోపం రావడం రెస్ట్లెస్నెస్ ఇవన్నీ ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా ఆమదోషానికి సంబంధించినాయి సో ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే బాడీ డిటాక్స్ అవుతుంది శరీరంలో ఉన్న మనకి టాక్సిన్స్ అన్నీ కూడా పోతాయి అనమాట పోయి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది మన పేగులలో ఉండే మలం చెత్త చెదారం తర్వాత మలం మన టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి వెళ్ళిపోయి మనకి రోజంతా హుషారుగా ఉండేటట్టు చూస్తుంది అనమాట సింపుల్ రెమెడీ చాలా సింపుల్ రెమెడీ ఎంత మనకు దీనికి ఏమన్నా ఖర్చు ఉందా ఏం లేదు నీళ్ళు తాగి పాడుకోవడం పాలు తాగే బదులు పాలు కొంతమంది జ్యూస్లో తాగే అలవాటు ఉంటుంది అవన్నీ మానేయండి మీరు జస్ట్ ఒక నీళ్లు తాగండి వేడి నీళ్ళే తాగండి ఖర్చులేని పని ఖర్చు లేని పని తాగండి మీరు ఇవన్నీ బెనిఫిట్స్ వస్తాయి తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంతమందికి స్కిన్ డ్రై అవుతుంది ఇప్పుడు చలికాలం కదా స్కిన్లో హైడ్రేషన్ కూడా అవుతుంది చర్మం మొత్తం తేమగా ఉంటుంది స్కిన్ కలర్ కూడా పెరుగుతుంది ఎందుకంటే టాక్సిన్స్ అన్ని పోతుంటాయి కదా బ్లడ్ ప్యూరిఫై అవుతుంది కదా స్కిన్ కూడా మంచిగా గ్లో పెరుగుతుంటుంది చూడగానే ఏదో హెల్దీగా కనబడుతుంది ముఖం కూడా తేజస్సుగా కనపడుతుంది సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది కొంతమందికి ఈ హెచ్డిఎల్ లెవెల్ ఎల్డీఎల్ లెవెల్ మనకి లిపిడ్ ప్రొఫైల్ అంటారు కదా లిపిడ్ ప్రొఫైల్లో హెచ్డిఎల్ లెవెల్ మనకి తక్కువ ఉండడం ఎల్డీఎల్ లెవెల్ ఎక్కువ ఉండడము టోటల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వీళ్ళకి కూడా ఇది వాడుతుంటే ఆ మందుల కడిషనల్గా వాడుతుంటే కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఎస్ సార్ ఇవన్నీ చెప్పారు మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ పార్ట్ చూడండి ఈ లాస్ట్ పార్ట్ ఇది కారణం చెప్తాను నేను ఎందుకు అని ఎందుకు ఇది ఇంత అద్భుతంగా మీరు చెప్తున్నారు దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అసలు దీనికి వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి సి సింపుల్ అమ్మా మనకి శరీరంలో శ్రోతస్సులు అని ఉంటాయనమాట నాడులు అని అంటారు సూక్ష్మ నాడులు స్థూల నాడులు అంటే సప్తులు అంటే మనకి సూక్ష్మ అంటే సప్తులుగా ఉండే నాడులు అంటే మార్గాలు పతాలు వేసు తర్వాత మనకి క్యాపులరీస్ బ్లడ్ వెజల్స్ క్యాపులరీస్ లింఫాటిక్ డ్రైనింగ్ సంబంధించినవి తర్వాత వీన్స్ వీటి ఆర్టరీస్ నరు కండక్షన్ సంబంధించిన నౌస్ వీటన్నిటిని కూడా మనం శ్రోతస్సుల కింద తీసుకోవచ్చు అవి కంటికి కనబడని వాటిని మనకి చందగా ఉండే వాటిని సూక్ష్మ స్రోతస్సులు అంటారు స్థూల స్రోతస్సులు అంటే మనకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టంలో ఉండే మనకి పేగులు తర్వాత ఇవన్నీ కూడా మనకి స్థూల స్రోతస్సుల కింద తీసుకోవచ్చు వీటన్నిటి కూడా మార్గాలు అనమాట అంటే మనకి వాత పిత్త కఫాలు కానీ ఆహారం కానీ తర్వాత రసధాతు కానీ ధాతులు కానీ రక్తం కానీ మలినాలు కానీ ద్రవ పదార్థాలు కానీ ఒక మనకి నరు కండక్షన్ కానీ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మూవ్ కావాలంటే ఈ స్రోతస్సులు క్లియర్గా ఉండాలి ఓకే ఎప్పుడైతే ఈ స్రోతస్సులలో లేదా ఈ మార్గాలలో ఈ దారులలో అడ్డంకులు ఉంటాయో వాటిని శ్రోతావరోధము అంటారు ఈ శ్రోతావరోధము తొలగిపోవడానికి అగ్నితత్వం కావాలి అంటే ఒక ఫైర్ ఎనర్జీ అలా ఒక ఫైర్ ఎనర్జీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ స్రోతస్సులు అనేవి బ్రేక్ అవుతాయి ఎందుకంటే వాటిలో ఉండే అడ్డంకులు అనేవి కరిగిపోతాయి సో మేధోధాతు ఫ్యాట్ వల్ల కానీ అది అడ్డంకి ఉండొచ్చు శ్లేష్మ ధాతు వల్ల కానీ ఉండొచ్చు కదా సో వీటి వల్ల వచ్చే శ్రోతావరోధం పోవడానికి అగ్ని యొక్క తత్వం అవసరం అనమాట మనము అగ్ని యొక్క తత్వాన్ని నేరుగా మనం తీసుకోలేము మనం మంటం లోపలికి తీసుకోవాలి లోపలికి మింగగలుగుతాం లేదు సో దాని కనుక ఏం చేస్తున్నాం అంటే ఈ అగ్నితత్వాన్ని జలానికి ఆపాదిస్తున్నాం సో మనం వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ అగ్నితత్వము ఆ నీటిలోకి పోయి మనం తీసుకున్నప్పుడు అగ్నితత్వం అనేది ఈ శ్రోతస్సులని మనకి ఛానల్స్ ని ఓపెన్ చేస్తుందన్నమాట సో అప్పుడు ఈ శ్రోతావరోధం తొలగిపోయి అవి ఛానల్స్ లే రక్త ప్రసారం బాగా జరుగుతుంది నరు కండక్షన్ బాగా జరుగుతుంది మనకి ఆహారం యొక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించిన మూమెంట్స్ అవన్నీ కూడా నార్మల్గా ఉండి ఆరోగ్యం చేయకూడదు ఇది దీంట్లో ఉండే సైంటిఫిక్ రీజన్ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు ఎన్నో ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మీది ఈ ఆయుర్వేదంలో చాలామంది అంటే మాకు డయాబెటీస్ తగ్గింది సోరియాసిస్ తగ్గింది మేము వెయిట్ లాస్ అయ్యాము సో మాకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటే తగ్గాయి ఇలా చెప్తూ ఉంటారు మీ దగ్గర వచ్చినప్పుడు చాలామంది విన్నాను నేను సో చ ఆయుర్వేదానికి ఇంకా ప్రాచుర్యం కావాలి ఆయుర్వేదం ఇంకా జనాల్లోకి వెళ్ళాలి మీరు మాకు రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉండండి ఈ మాధ్యమాల ద్వారా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తూ ఉంటుంది ఖచ్చితంగా డాక్టర్ గారు అందరు కూడా పాటించాలని కోరుకుందాం ఏదో గోల్డెన్ మిల్క్ అది ఇదని చెప్తూ ఉంటారు అది కాదు అసలు ఆయుర్వేదం గ్రంథాల్లో ప్రాచీనంగా ఇది ఎప్పటి నుంచో చెప్పబడిన ఒక ఆరోగ్య రహస్యం పాటించాలని కోరుకుందాం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం ఫ్రెండ్స్ డయాబెటిక్ పేషెంట్స్లో మనకి రకరకాల కాంప్లికేషన్స్ చూస్తుంటాం ఆ డయాబెటీస్ దీర్ఘకాలంగా ఉం ఉంటే ఈ కాంప్లికేషన్స్ యొక్క తీవ్రత కానీ కాంప్లికేషన్స్ యొక్క సంఖ్య కానీ పెరుగుతూ ఉంటుంది అలాంటి కాంప్లికేషన్స్లో ఒకటి ఇది డిమెన్షియా అంటారనమాట డయాబెటిక్ డిమెన్షియా డిమెన్షియా అంటే ఇది మెమొరీకి సంబంధించిన ఒక ఇష్యూ అనమాట దీంట్లో ఏమవుతుందంటే కాగ్నేటివ్ స్కిల్స్ తగ్గుతాయి తర్వాత బిహేవియరల్ చేంజెస్ చిన్న చిన్న విషయాలు కూడా గుర్తు లేకపోవడము తర్వాత కోపం ఎక్కువగా రావడము చిరాకుగా ఉండడము ఇలాంటి మనం రకరకాలుగా ఈ డిమెన్షియాలో మనము చూస్తుంటాము తర్వాత సోషలైజేషన్ అంటే వాళ్ళు ఒక పది మందిలో కలవడానికి వాళ్ళతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే పలానా వ్యక్తి కలిగినప్పుడు వాళ్ళ కొన్నిసార్లు వాళ్ళ మొహం గుర్తుండదు లేదా వాళ్ళ పేరు కూడా గుర్తుండదు అనమాట పేరు పెట్టి పిలవడానికి ఇబ్బంది పడి గుర్తురాక అది తప్పించుకోవడానికి వాళ్ళు ఈ సోషలైజేషన్ గ్యాదరింగ్లు కూడా వాళ్ళు అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది తర్వాత వస్తువులను కూడా వాళ్ళు మర్చిపోతుంటారు అంటే ఇప్పుడు పెట్టిన వస్తువు ఒక గంట తర్వాత కూడా అది ఎక్కడో పెట్టినని రకరకాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు అన్నమాట ఇలా మనకి ఈ డిమెన్షియా ఇంకా చాలా లక్షణాలు ఉంటాయి అది ఒక మనకు దాని గురించి ఎక్కువగా వివరణ ఇవ్వట్లేదు నేను ఇక్కడ అయితే ఇది ఎందుకు వస్తుందని ఒక ఒక రెండు లైన్లు మనం మాట్లాడుకుందాం దాని తర్వాత దీని ట్రీట్మెంట్ ఏంటో మనం చూద్దాం సో ఇది రావడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మనకి బ్రెయిన్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ బ్రెయిన్లో వస్తే దాన్ని టైప్ త్రీ డయాబెటీస్ అని కూడా మనకి చెప్పారన్నమాట డయాబెటీస్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఒకవేళ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మనకి శరీరంలో ఉంటే టైప్ టూ డయాబెటీస్ దానికి అదనంగా మనకు బ్రెయిన్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కనుక ఉంటే దాన్ని టైప్ త్రీ డయాబెటీస్ అని కొంతమంది ఈ మధ్య చెప్తున్నారు అయితే ఇన్సులిన్ ఎందుకు అంటే మనకి ఈ బ్రెయిన్ యాక్టివిటీకి ఇన్సులిన్ అవసరం అనమాట ఇన్సులిన్ యొక్క ఇంకొక మనకి ఉపయోగాలు కేవలం బ్లడ్ మనకి షుగర్ లెవెల్స్ని తగ్గించడమే కాకుండా మనకి బ్రెయిన్ యాక్టివిటీకి ఉపయోగపడే కూడా ఇన్సులిన్ ఉపయోగపడడానికి కూడా ఇన్సులిన్ అవసరం ఉంటుందన్నమాట ఎప్పుడైతే బ్రెయిన్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుందో మనకి డిమెన్షియాకి అది కారణభూతంగా ఉంటుంది ఓకే దాని తర్వాత ఇంకొకటి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కూడా తగ్గడం అనేది మనకు ఈ డిమెన్షియాకి కారణం ఉంటుంది దీన్నే ఆయుర్వేదంలో మనకి వాత పిత్త ప్రకోపంగా చెప్పారనమాట డియర్ ఫ్రెండ్స్ మనకి ఆయుర్వేదంలో ఈ సమస్యను ఎదుర్కోవడానికి అద్భుతమైన మనకి వైద్య విధానాలు ఉన్నాయి దాంట్లో మీకు ఒకటి ఒక చిన్న ఎగ్జాంపుల్లాగా నేను ఇప్పుడు ఒక రెమెడీ చెప్తాను రెమెడీ అనేది కొద్ది వరకే పనిచేస్తుంది కాకపోతే మీకు ప్రివెంటివ్గా అందరూ వాడుకోవచ్చు స్టార్ట్ అయిందంటే మాత్రం ఇది ఇష్ట వాడి దాని తర్వాత మీరు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి దానికి సంబంధించిన మంచి మందులు ఉన్నాయి ఆయుర్వేదంలో అవి వాడండి సో దీన్ని మనము ఘృత మరీచం అని అనమాట అంటే మీకు తెలవడానికి ఘీ పెప్పర్ అంటే ఏమని చెప్పారంటే ఆయుర్వేదంలో శుద్ధ గవ్యం ఘృతం తప్తం మరీచైర్వా కణాన్వితం రసాయనం సదాపేయం ఘృతపానం ప్రశస్యతే రూక్షక్షత విషార్థానం వాతపిత్త వికారినాం ఈ నాలుగో లైన్ చెప్తున్నాను అది చాలా ఇంపార్టెంట్ ఈ సందర్భంలో హీన మేధ్య స్మృతీనాంచ ఘృతపానం ప్రశస్యతే అంటే ఎవరికైతే ఈ ఇంటెలిజెన్సు కాగ్నేటివ్ స్కిల్స్ తగ్గుతాయో మెమరీ పవర్ తగ్గుతుందో వాళ్ళకి అంటే హీన మేధ్య స్మృతి అంటారనమాట వీళ్ళకి తగ్గిన వాళ్ళకి ఘృతపానం ప్రశస్యతే ఘృతపానము ఒక అద్భుతమైన పరిష్కారం అని చెప్పారనమాట అది కూడా మనకి క్షీర మనకు మరీచ కణాన్వితం అని చెప్పారు కదా మరి ఇది ఎలా చేసుకోవాలి అంటే మీరు ఒక లీటరు మంచి ఇక్కడ ఎందుకన్నారంటే శుద్ధ గవ్యం గృతం ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలి గవ్యం అంటే ఆవు గృతం అంటే నెయ్యి గవ్య ఘృతం అంటే ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలి వేరే నెయ్యిలతోని ఎటువంటి ఉపయోగాలు ఈ సందర్భంలో ఉండవు కాబట్టి మనకి డయాబెటిక్ డిమెన్షియాకు అవసరమైనది మనకి ఒరిజినల్ జెన్యును ఆవు నెయ్యి ఒక ఐదు వంద గ్రాములు తీసుకొని దాంట్లో మనకి శుద్ధమైన మిరియాలను అవి ఎంత అంటే ఒక వంద గ్రాముల మిరియాలను దంచి మీరు గిన్నెలో వేసి ఈ నెయ్యి గిన్నెలో వేసి దాంట్లో ఒక వంద గ్రాముల మిరియాలను దంచి దాంట్లో వేసి ఒక పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాలు సన్నటి మంట మీద మరిగించండి చాలు దాని తర్వాత దాన్ని వడపోసేయండి వడపోసి అది చల్లారించిన తర్వాత మీరు ఏదైనా కంటైనర్లో మీరు దాన్ని భద్రపరచుకోండి ప్రతిరోజు కూడా ఒక వ్యక్తిగత అవసరాన్ని బట్టి లేదా ఒక వ్యక్తి యొక్క జీర్ణ శక్తిని బట్టి ఆకలి శక్తిని బట్టి మంచి ఆకలి ఉన్న వాళ్ళకి దీన్ని మూడు స్పూన్లు ఒక అర గ్లాసు గోరువెచ్చని నీళ్ళు అంటే అంత వేడి ఉన్న నీళ్ళలో ఒక మూడు స్పూన్ల ఈ ఇప్పుడు తయారు చేసిన ఈ పెప్పర్ ఘీని వేసి పరగడుపున ప్రతిరోజు తాగాలన్నమాట తాగిన తర్వాత తక్కువలో తక్కువ ఒక గంట వ్యవధి ఇవ్వాలి ఎందుకంటే ఘృతము ఆవు నెయ్యి డైజెషన్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది సో అంత టైం మనకి ఇవ్వాలన్నమాట ఇది వ్యక్తిగత అవసరాన్ని బట్టి కొంతమందికి రెండు స్పూన్ల అవసరం ఉంటుంది కొంతమందికి ఒకటే స్పూన్తోనే మనకి జీర్ణశక్తికి సరిపోయేంత ఉంటుంది కాబట్టి ఒకటి నుంచి మూడు స్పూన్ల వరకు ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు ఎంతకాలం తీసుకోవాలంటే మీకు ఎంతకాలం తీసుకున్నా దీనివల్ల నష్టమే ఉండదు ఇంకా ఉపయోగాలు ఉంటాయి ఎందుకంటే మనకి ఆవు నెయ్యిలో మనకు నెయ్యి అనేది భగవంతుడు మనకు ప్రసాదించిన ఒక అద్భుతమైన ఔషధం అన్నమాట దాని యొక్క తెలియక మనకు ఎన్ని రోజులు మనకు ఆయిల్ అని ఈ ఆయిల్ అని తర్వాత కొలెస్ట్రాల్ పెరిగి నెయ్యి కొలెస్ట్రాల్ పెరుగుతున్న మన మన మీద ఒక ఒక తప్పుడు అభిప్రాయాన్ని మనకి క్రియేట్ చేసి మనకు ఈ ఘృతాన్ని మనకి నెయ్యిని దూరం చేశారనమాట ఇప్పుడు మళ్ళీ తెలుసుకొని మళ్ళీ ఘృతం ఈ ఆవు నెయ్యి వాడండి అని చెప్తున్నారు ఎందుకు అంటే దీని యొక్క మీద రీసెర్చ్ జరిగింది దాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు ఏమి అంటే ఈ నెయ్యిలో మనకి ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఇవి మెదడుకు బ్రెయిన్ యొక్క యాక్టివిటీకి బ్రెయిన్ యొక్క నరిష్మెంట్కి అవసరము అదే ఇప్పుడు ఎక్కడైతే మనకు ఇంతకుముందు చెప్పాం కదా ఓ సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఓ మెగా త్రీ ఫ్యాసిడ్స్ తగ్గడం వల్ల ఈ డిమెన్షియా వస్తుంది అని ఫ్రెండ్స్ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే చాలామందికి తెలియని ఏంటంటే మీకు ఒక అపోహ ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఆవు నెయ్యి వాడద్దు ముఖ్యంగా నెయ్యి వాడద్దు దాంట్లో ముఖ్యంగా ఆవు నెయ్యి వాడద్దు ఒక తప్పుడు అభిప్రాయం చాలామందిలో ఉంది నిరభ్యంతరంగా వాడుకోండి ఎందుకంటే టైప్ టూ డయాబెటీస్ రావడానికి ఒక కారణం ఏంటంటే ఇన్సులిన్ యొక్క రెసిస్టెన్స్ ఇన్సులిన్ పని చేయకపోవడము ఇన్సులిన్ సరిగా ఉత్పత్తి అవుతుంది కానీ అది కణాలకు చేరకుండా ఉంటుంది ఎందుకంటే ఇన్సులిన్ ప్రభావం అనేది లేకు అక్కడ ఉండదు ఎందుకంటే రెసిస్టెన్స్ వస్తుంది ఈ ఆవు నెయ్యి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది అనేది చాలా రకాల పరిశోధనలు తేల్చి చెప్పినాయి అనమాట ముఖ్యంగా బ్రెయిన్లో కూడా మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గు తగ్గిస్తుంది కాబట్టి ఇన్సులిన్ పనిచేస్తుంది బ్లడ్ షుగర్ తగ్గుతుంది మనకి మెదడు యొక్క కణాలకి రక్త రక్తము ద్వారా మనకి షుగరు అనేది మెదడు కణాలకు చేరి వాటి యొక్క పోషణ సరిగా ఉండి ఈ సమస్య అనేది బయటపడుతుంది తర్వాత ఇంకొకటి ఈ మధ్య గట్ బ్రెయిన్ యాక్సిస్ అని కూడా చెప్తున్నారు కదా మనకి గట్కి ఉన్న తర్వాత బ్రెయిన్కి చాలా సంబంధం ఉంటుంది ఎందుకంటే మనకి గట్ అనేది కూడా సెకండ్ బ్రెయిన్ అని చెప్పారు ఎందుకు అంటే మనకు బ్రెయిన్లో అయితే న్యూరల్ నెట్వర్క్ ఎంతైతే మనకు ఉంటుందో అంతే న్యూరల్ నెట్వర్క్ అనేది మనకి కోలంలో పుట్టలో ఉంటుందని మనకి చెప్పారు అంటే ఇదే ఆయుర్వేదంలో మనకి ఎప్పుడో చెప్పారు అపాన స్థానము మనకి పంచవిధ వాతాలలో అపాన వాతం అనేది ఒకటి దీనివల్ల మనకి ఈ అపాన స్థానంలో ఉండే అన్ని అవయవాలకి నరుసు సప్లై కండక్షన్ ఉంటుంది దానివల్ల దీన్ని అపాన స్థానం చెడిపోవడం వల్ల దాని యొక్క ప్రభావం మనకి మెదడు మీద కూడా ఉంటుందని బ్రెయిన్ మీద ఉంటుంది శిరస్సు మీద ఉంటుందని ఆయుర్వేదంలో కూడా ఎప్పుడో చెప్పారు సో అది ఇంకా డీప్గా మనం వెళ్లకుండా గట్ బ్రెయిన్ యాక్సిస్లో మనకి దానికి సందర్భంలో మనకి కోలం చేడినప్పుడు అంటే గట్ చెడినప్పుడు దాని ప్రభావం మెదడు మీద కూడా పడుతుంది కాబట్టి ఘృతపానం తీసి చేయడం వల్ల అంటే ఈ ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆవు నెయ్యిలో ఉండటంటే నేను సైంటిఫిక్గా చెప్తున్నాను ఈ బ్యూటరిక్ యాసిడ్ అనేది ఉంటుందన్నమాట ఈ బ్యూటరిక్ యాసిడ్ ఏం చేస్తుంది అది మిగతా వాటితో మిగతా ఫుడ్ సోర్సెస్లో దేంట్లో కూడా ఇంత మోతాదులో ఉండదు ఒక్క ఆవు నెయ్యిలో అన్నిటికంటే ఎక్కువ పరిణా పరిమాణంలో మనకి ఈ బ్యూటరిక్ యాసిడ్ ఉంటుంది ఈ బ్యూటరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే ఈ గట్ యొక్క లైనింగ్ని పొరని అది సూదనింగ్ చేస్తుంది కాపాడుతుంది అనమాట తద్వారా ఏంటంటే మనకి గట్ హెల్త్ అనేది అద్భుతమైన పనితీరుగా మెరుగవుతుందనమాట తద్వారా ఏంటంటే మనకి జీర్ణశక్తి అనేది సక్రమంగా జరిగి మనం తీసుకునే ఫుడ్ ద్వారా వచ్చే ఈ పోషకాలన్నీ కూడా మనకి బ్రెయిన్కి అందుతాయి సార్ మరి ఇంత చెప్పారు కదా మరి ఇది సమస్య తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు డిమెన్షియా అనేది చాలా తీవ్రతగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు సొంత పేరు కూడా మర్చిపోయే పరిస్థితి ఉంటుంది సొంత పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి ఒక అసిస్టెంట్స్ అసిస్టెంట్ ఎవరైనా తప్పనిసరిగా వాళ్ళు వెంబడి ఉండాల్సిన పరిస్థితి ఉంది సో అలాంటి వాళ్ళకి మరి ఆయుర్వేద మందులు ఇంకా మెరుగైన ఆయుర్వేద వైద్యం కానీ ఉన్నాయంటే ఉన్నాయి తప్పకుండా ఉన్నాయి దాంట్లో మనకి కొన్ని మునికలు మనకి స్మృతి మిత్ర వటి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి లేదా రాసుకోండి పెద్దవాళ్ళు ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళలో మనకి ఈ సమస్య ఎక్కువగా బాధిస్తుంది చూసే వాళ్ళకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది బాధపడే వాళ్ళకే కాదు అనుభవించే వాళ్ళకు కాదు చూసే వాళ్ళకు కూడా తర్వాత వాళ్ళకి సేవ చేయాల్సిన భార్యలు కానీ పిల్లలు కానీ వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఇబ్బంది అనమాట వాళ్ళకు కూడా ఎంతోమంది అంటే వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఎన్నో పిల్లలకు పెళ్లిలు చేసి బరువు బాధ్యతలు అయిపోయిన తర్వాత ఒక ప్రశాంతమైన జీవితం గడుపు గడుపుదాం అనుకునే స సమయంలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది చాలా ఎంబ్రాజింగ్గా ఉంటుంది చూసే వాళ్ళకైనా కానీ సేవ చేసే వాళ్ళకి కానీ సో అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ స్మృతి మిత్రవటి మళ్ళీ చెప్తున్నాను స్మృతి మిత్ర వటి స్మృతి అంటే మనకి మెమొరీ పవర్ లేకపోతే కాగ్నిషన్ స్కిల్ తర్వాత మనకి ఇంటెలిజెన్స్ వీటన్నిటినీ కూడా స్మృతి కింద తీసుకున్నారనమాట ఈ స్మృతికి మిత్రం అంటే మనకి అనుకూలంగా ఉండేది ఒక సహాయకుడిలాగా ఒక ఒక స్నేహితుడిలాగా మనకి సహాయపడేది దోహదపడే ఈ స్మృతి మిత్ర వటి అది మేము మా ఆయుర్వేద వైద్యుల యొక్క టీం దాన్ని తయారు చేయడం జరిగింది ఇది బయట ఎక్కడా దొరకదు ఏ కంపెనీ ఇది తయారు చేయదు మీరు మీ కొర మీరు ఎవరైనా కావాలంటే నా కాంటాక్ట్ నంబర్ తీసుకొని నాకు కాల్ చేయండి అది నేను పంపేయగలుగుతాను వాడండి పెద్దవాళ్ళకి ముఖ్యంగా వయసు మీరిన వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వరప్రసాదం అనుకోవచ్చు కాబట్టి మిత్రులారా ఇంకా కూడా చాలా మెడిసిన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి దాన్ని మీరు వైద్యులను సంపాదించండి లేదా ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్